జై శ్రీమన్నారాయణ. నమస్కారం. పాంచరాత్ర ఆగమం ఏంటో చూద్దాం. దేవాలయాలలో భగవంతుడికి ఆరాధన జరుగుతుంది. అలాగే మన గృహాల్లో కూడా మనం వేంచేపు చేసుకున్న చిన్న మూర్తులకు పూజలు నిర్వహిస్తూ ఉంటాం. దేవాలయాలలో వైష్ణవ సాంప్రదాయంలో రెండు ప్రధాన పద్ధతుల్లో సంప్రదాయాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. కొన్ని దేవాలయాల్లో పాంచరాత్ర ఆగమం పద్ధతి, మరికొన్ని దేవాలయాల్లో వైఖానస ఆగమ పద్ధతిలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ రెండింటి గురించి కొంచెం తెలుసుకుందాం. ఆగమం అంటే పూజా విధానం. దేవుడి విగ్రహానికి పూజ ఎలా చేయాలి అని తెలియజేసే పద్ధతి. అందులో రెండు ప్రధానమైన విషయాలున్నాయి. రెండు భాగాలు అనొచ్చు. ఆలయ నిర్మాణం ఎలా చేయాలి, ఏ ఏ కొలతలు ఉండాలి, గర్భగృహం ఎలా ఉండాలి, ఎంత ఎత్తులో బింబాలు ఉండాలి, విమానం ఎంత ఎత్తులో ఉండాలి, ఇటువంటి ఆలయ నిర్మాణ విషయాల గురించి చెప్పేది ఒక భాగం. పూజలు, ఉత్సవాలు ఎప్పుడు చేయాలి, ఏమేం చేయాలి, దానికి ఏ ఏ ప్రసాదాలు చేయాలి, రోజువారీ ఉత్సవాలు ఎలా చేయాలి, వారోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాలు ప్రత్యేకమైనవి ఎలా చేయాలి, బ్రహ్మోత్సవం ఎలా చేయాలి, రథోత్సవం ఎట్లా నిర్వహించాలి, పవిత్రోత్సవం ఎట్లా చేయాలి, ఇవన్నీ చెప్పేది ఉత్సవ విభాగం. పాంచరాత్రం అంటే 5 రాత్రులు. పంచ అంటే 5, రాత్రం అంటే రాత్రి. పాంచరాత్రస్య కృష్ణస్య భక్త స్వయమేవ నారాయణ. 5 రాత్రులు 5గురు విన్నారు. ఇది చాలా పెద్దది, చాలా భాగాలను కలిగి ఉంటుంది. సంహిత అంటారు ఆ భాగాలను. దీంట్లో మొత్తం 108 సంహితలు ఉన్నాయి. ఇదంతా ప్రాచీన కాలంలో ఒకటిగానే ఉండింది. ఒకప్పుడు సాత్వత సంహిత, జయాఖ్య సంహిత, పౌష్కర సంహిత అని 3 భాగాలుగా ఉండింది. ఇవాళ అది 108 భాగాలుగా ఉంది. అనంతుడు లేక ఆదిశేషుడు, గరుడు, విశ్వక్సేనుడు, బ్రహ్మ, రుద్రుడు, ఈ ఐదుగురికి 5 రాత్రుల్లో భగవంతుడు ఈ ఆగమాన్ని ఉపదేశించాడు. ఆ తర్వాత 5గురు ఋషులు దీన్ని దర్శించి ప్రచారం చేశారు. కానీ ఇవాళ చాలా వరకు అందుబాటులో లేవు, వాడుకలో కూడా కనపడడం లేదు. ముఖ్యంగా చాలా దేవాలయాలలో పాద్మ సంహిత ప్రకారమే ఆరాధన జరుగుతుంది. కొన్ని ప్రత్యేక దేవాలయాలలో వేరే సంహితల ప్రకారం కూడా ఆరాధన జరుగుతుంటుంది. ఉదాహరణకు శ్రీరంగంలో పారమేశ్వర సంహిత ప్రకారం దేవాలయంలోని కార్యక్రమాలు నిర్వహింపబడతాయి.
మేలకోటలో ఈశ్వర సంహిత ప్రకారం జరుగుతుంది, శాశ్వత సిద్ధాంతం ప్రకారం జరుగుతుంది. కాంచీపురంలో కృష్ణ సంహిత ప్రకారం జరుగుతుంది. కుంభకోణంలో శ్రీ ప్రశ్న ప్రకారం జరుగుతుంది. పరమశివుడే విన్నందువల్ల పరమేశ్వర సంహిత. శ్రీ మహాలక్ష్మి పరమపదంలో స్వామివారి దగ్గర విన్నది శ్రీ ప్రశ్న. ఇలా కొంచెం భేదాలతో పాంచరాత్ర ఆగమం అనేది వాడుకలో ఉంది. ఆ ఆగమం ప్రకారమే ఆయా దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహింపబడతాయి. కానీ కేరళ ప్రాంతంలోని దేవాలయాల్లో ఈ ఆగమ ప్రకారం పూజలు జరగవు. అక్కడంతా తాంత్రిక పద్ధతిలో జరుగుతుంది. అందుకే దేవాలయంలో ఉన్న ప్రధాన అర్చకులను తంత్రి అంటారు, లేకపోతే పోతి అని కూడా అంటారు. అది ఆ ప్రాంతంలో ఉన్న పద్ధతి. ప్రధానంగా తమిళ దేశంలో చూస్తే పాంచరాత్ర ఆగమం, వైఖానస ఆగమం ప్రకారంగా జరుగుతున్నాయి. కొన్ని దేవాలయాల్లో వేరే పద్ధతుల్లో కూడా జరుగుతున్నాయి. ప్రధానమైన దేవాలయాల్లో పాద్మ సంహిత ప్రకారం పూజా కార్యక్రమాలు నిర్వహింపబడుతున్నాయి. పద్మ అనేది ఒక సర్పం. ఆ సర్పానికి ఒక రాత్రి ఉపదేశించిన పద్ధతి ప్రకారమే ఈ ఆలయాలలో పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. చాలా దేవాలయాల్లో అర్చకులు పాంచరాత్ర ఆగమం పూర్తిగా తెలుసుకోవాలి అనే కోరికతోనే ఉంటారు. కాబట్టి ఎక్కడెక్కడో మారుమూల ఉన్న దేవాలయాల్లోని అర్చకులు కూడా ఈ పద్ధతులు తెలుసుకొని దాని ప్రకారం పూజా కార్యక్రమాలు నిర్వహిస్తే దేశం సుభిక్షంగా ఉంటుంది, వాళ్లకు కూడా చాలా తృప్తిగా ఉంటుంది. కాబట్టి ఈ పాంచరాత్ర ఆగమాన్ని అందరూ, ముఖ్యంగా అర్చకులు అధ్యయనం చేయాలి. దానికి ఆ భగవంతుడి కృప చేయాలని కోరుకుందాం. అయితే మన గృహాల్లో ఆరాధన పద్ధతిలో ఇలా చేయాల్సిన అవసరం లేదు. గృహ ఆరాధన అనేది చాలా సులభమైంది, తేలికైంది. ఇన్ని ప్రయోగాలు పద్ధతులు ఉండవు. ఆ పద్ధతి తెలుసుకోవడం అందరికీ అవసరం. 10 నిమిషాల్లో చేసే పద్ధతి ఉంది, 20 నిమిషాల్లో చేసే పద్ధతి ఉంది. ఇవాళ సెలవు కాబట్టి 2 గంటలు నిదానంగా చేద్దాం అంటే దానికి తగ్గ పద్ధతి కూడా ఉంది. ఆరాధన చెయ్యాలని కోరిక మాత్రం మనకు తప్పనిసరిగా ఉండాలి. మన సమయానికి తగిన పద్ధతిలో ఆరాధన చేసుకోవచ్చు. ముందు ఆరాధన చేయాలన్న కోరిక మనం పెంచుకోవాలి. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.